జై భీములు. నా పేరు మాతా సుబ్రహ్మణ్యం. నేను బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు కాకినాడ జిల్లాలో జిల్లా కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఎందుకనగా ఈ నెల 24వ తేదీన విజయవాడ ధర్నా చౌక్ వద్ద దళితులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ ధర్నా చౌక్ దగ్గర ధర్నా నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా ఈ కాకినాడ జిల్లాలో కమిటీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దళితులకు ఏ ఆపద వచ్చినా, ఏ అవసరం వచ్చినా వాళ్ళ పక్షాన్ని నిలబడి పోరాడడానికి ఉన్న ఒకే ఒక గొంతుగా బహుజన సమాజ్ పార్టీ మాత్రమే. బహుజన సమాజ్ పార్టీ తప్ప ఇక ఏ పార్టీ అయినా వాళ్ళని ఓట్లేసే యంత్రాలుగా మాత్రమే వాడుకుంటారు తప్ప వాళ్ళకి ఆపద వచ్చినప్పుడు వాళ్ళ వెనకాల నిలబడేది ఎవరూ లేరు. అయితే మనకి ప్రజాప్రతినిధులుగా రిజర్వ్ కేటగిరీ నుంచి, రిజర్వ్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యేలు గాను ఎంపీలు గాను ఎన్నికయ్యి మనకి నాయకులు అని చెప్పుకుంటూ, మనకి ప్రజాప్రతినిధులు అని చెప్పుకుంటూ అక్కడ అసెంబ్లీలో కూర్చున్న నాయకులు ఏం చేస్తున్నారని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలోనూ ప్రతి చోట ఏదో విధంగా దళిత పేటలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. మన కాకినాడలో జరుగుతున్నాయి, పక్కన అమలాపురం జరుగుతున్నాయి, కైకలూరు, ప్రతి చోట ప్రతి జిల్లాలోనూ జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్న ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక్కరు నోరిప్పట్లేదు. వాళ్ళు పార్టీ నుంచి రెడ్డి గారు కానీ చౌదరి గారు కానీ ఏదైనా ఒక మాట అంటే వాళ్ళు చెప్పిన దాన్ని ఇక్కడ మొరగడానికి మాత్రమే వీళ్ళు ప్రజాప్రతినిధిగా వెళ్ళారా, లేదా ఈ ప్రజల కోసం పనిచేయడానికి ఏమైనా ఆలోచన ఉందా? కాబట్టి మిత్రులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనవాడైనా సరే మనువాద పార్టీల్లో ఉన్నప్పుడు వాళ్ళు మనకి సాయం చేయలేరు, మన తరపున మాట్లాడలేరు. బహుజన సమాజ్ పార్టీ ఇది బడుగు బలహీన వర్గాలకు బలంగా నిలబడిన పార్టీ. ఈ వర్గాలకు ఎక్కడ ఆపదొచ్చినా సరే వాళ్ళ తరపున నిలబడి వాళ్ళ కష్టాల గురించి మాట్లాడేది, వాళ్ళ తరపున పోరాడి పోట్లాడేది ఈ బహుజన సమాజ్ పార్టీ మాత్రమే. కాబట్టి అందరూ తెలుసుకోండి, ఈ మనువాద పార్టీలకు కొమ్ము కాయడం మానేసి ఏదైతే మన నీలి జెండా ఉందో, అంబేద్కర్ చూపించిన మార్గం ఏదైతే ఉందో, ఏదైతే రాజ్యాధికార మార్గం ఉందో దాన్ని ఎన్నుకోండి. మన రాజ్యాధికారానికి వెళ్తేనే మాత్రమే మన కష్టాలు తీరుతాయి, మనం అధికారంలో కూర్చుంటే మాత్రమే మన అవసరాలు తీరుతాయి. కాబట్టి మిత్రులారా, ఇప్పటికైనా మేల్కోండి. దళితులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఒక గొంతుకు నిలబడింది బహుజన సమాజ్ పార్టీ. గొంతుకు మాట్లాడుతూ ఉంది. ఈ గొంతుకు మనం అందరం బలంగా నిలబడి మన గొంతుకును మరింత రెట్టింపు చేసి మన ప్రజలకు మనం అండగా ఉన్నామనే విషయాన్ని తెలియజేయాలి. లేదంటే రాబోయే రోజుల్లో ఇప్పటికే పేటల్లోకి వచ్చి కొడుతున్నారు, రేపటి నుంచి మన ఇంట్లోకి వచ్చి ఆడపిల్లలు లాక్కుపోయి కొడతారు, రేపులు చేస్తా ఉన్నారు. గమనించుకోండి, మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం తిరగబడాలా, ప్రశ్నించాలా, నీలి జెండాను ఎత్తుకుని రాజ్యాధికారం వైపు ప్రయాణించాలా. కాబట్టి ఈ నెల 24వ తేదీన జరగబోయే ఈ దళిత రణభేరికి ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, బహుజన సంఘాలు అందరూ కలిసి బహుజన సమాజ్ పార్టీతో పోరాడతారని, మన గొంతుకు వినిపిస్తారని కోరుకుంటా ఉన్నాము. జై భీమ్, జై బిఎస్పి.